ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది నరదిష్టితో గజ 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 వణికిపోతూ ఉంటారు. మంచి డ్రెస్ చేసుకోవాలన్నా ఆలోచించాల, మన కష్టార్జితం మనం సంపాదించుకుంటాం, మనం వేసుకోవాలన్నా అలా బయటి వారిని చూసి మనం ఆలోచించి సర్దుకుపోవాల్సి వస్తుంది. ఎందుకు లేబ్బా, అదో దిష్టి, అదో నరదిష్టి, అదో గోలా అని. కానీ మీరు ఎంతలా రెడీ అయినా, మీరు ఎట్లా ఉన్నా మీకు ఎదుటివారి దిష్టి మీ మీద పడకూడదంటే నేను చెప్పే ఈ చిన్నపాటి పరిహారం చేయండి. దానికి కావాల్సినవి ఏంటంటే కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా రోసు వాటర్, కొన్ని అక్షంతలు కలిపి మీరు ఎప్పుడైతే ముఖ్యమైన ఫంక్షన్స్కి వెళ్తున్నారో, ఎప్పుడైతే బాగా డ్రెస్సింగ్ చేసుకుని మీ మీద నరదిష్టి ఏమీ పడకూడదని అనుకుంటున్నారో, ఎప్పుడైతే మీరు 10 మందితో కూడిన ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మీ మీద ఎలాంటి దిష్టి పడకూడదని అనుకుంటున్నారో, ఇది ఓసారి మీ నుదుటిన బొట్టుగా పెట్టుకొని మీరు బయలుదేరితే మీకు ఎలాంటి దిష్టి ఎదుటి వాళ్ళ వైపు నుంచి మీ మీద పడదు. ఈ కుంకుమ పువ్వుకి, రోసు వాటర్కి, అక్షంతలకి, పచ్చకర్పూరానికి ఎదుటి వాళ్ళ దిష్టిని ఆపే శక్తి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కనుక మీరు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఎవరి దిష్టి మా మీద పడకూడదు అని అనుకున్నప్పుడు ఈ బొట్టు ధరించి వెళ్తే మీకు ఎలాంటి దిష్టి తగలదు. కనుక ఈ ఒక్క బొట్టు ధరించి నరదిష్టి మీ మీద పడకుండా ఉండేలాగా మీరే ఈ బొట్టును తయారు చేసుకొని ధరించి వెళ్ళండి. కృష్ణ.